అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota six T V రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈ రోజు వరంగల్ మార్కెట్ లైవ్ లో ఉన్నాం. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ రోజు డేట్ చూసినట్లయితే డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున ఈ రోజు వరంగల్ మార్కెట్ లో అన్ని రకాల పంటల ధరలు, కొత్త మిర్చి, పల్లి, పసుపు, పత్తి, అన్ని రకాల పంటల ధరలు తెలుసుకుందాం. మీరు చేయాల్సింది వీడియో చూసి మాత్రం చేయండి. సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే ముందు ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అన్ని ఏసీ, అదేవిధంగా కొత్త మిర్చి షాంపులు కూడా రావడం జరిగింది.
చెప్పాలన్న.
అలా నమస్తే అన్న, మీ పేరు చెప్పండి, కొద్దిగా గట్టిగా మాట్లాడు.
అన్న నమస్తే అన్న. నాగరాజు అన్న, పెళ్లి నాగరాజు.
అడ్రస్ అన్న?
అడ్రస్ మాది జయశంకర్ భూపాలపల్లి జిల్లా, మూలపల్లి మండలం, గ్రామం ఇస్పేట అన్న.
ఇప్పుడు మీరు తీసుకొచ్చిన క్వాలిటీ ఎంత ఇది?
ఇది క్వాలిటీ త్రీ ఫోర్ వన్ అన్న, B S F three four one.
Three four one. ఎంత పోయింది అన్న ఈరోజు?
ఈరోజు ఇది పన్నెండు వేలు ఐదు వందలు హైయెస్ట్ అన్న.
పన్నెండు వేల ఐదు వందలు హైయెస్ట్.
ఐదు వస్తుంది. ఇది క్వాలిటీని బట్టి రేట్ అన్న.
ఇప్పుడు మీ వాటికి ఎంత పోయింది? మీరు ఏసీ క్వాలిటీ ఇది?
మా వాటికి పదివేలు అన్న. ఏసీ క్వాలిటీ అన్న.
ఏ సంవత్సరం క్వాలిటీ ఇది?
ఈ సంవత్సరం అదే, కానీ కే సంవత్సరం నుంచి తీసుకొచ్చినాం.
ఈ సంవత్సరమే. కే సంవత్సరం తీసుకెళ్ళరా? ఇక్కడ ఏసీ కాల్ లేదు.
కాలేదు, సొంత మా సొంత బండి అది.
ఆహా.
మా మా బండినే తీసుకున్నా.
ఇప్పుడు ఎన్ని బస్సులు ఉన్నాయి మొత్తం?
మా బస్తాలు అంతా ముగ్గురు ఆసాములు తీసుకొచ్చిన.
ముగ్గురు ఎంత పడ్డాయి అన్న?
ముగ్గురి మన ఇది తేజ పదిహేను వేలు పడ్డది.
ఈ తేజ పదిహేను వేల.
వండర్ హాటు వండర్ హాటు ఇది ప తొమ్మిది వేలు పడ్డది.
ఒకసారి వన్ రాట్ క్వాలిటీ చూడవచ్చు మీరు. ఇది తొమ్మిది వేలు.
తొమ్మిది వేలు
వన్ రాట్ క్వాలిటీ తొమ్మిది వేలు. ఇవి ఎన్ని బస్తాలు అనేవి?
తొమ్మిది వేలు. ఇవి ఇరవై ఏడు.
ఇరవై ఏడు బస్తాలు తొమ్మిది వేలు చొప్పున తీసుకోవడం జరిగింది. వన్ రాట్ క్వాలిటీ ఇవి.
అవును.
సో ఈ తేజ అన్న?
తేజ పదిహేను వేలు.
తేజ పదిహేను వేలు.
హైయెస్ట్ పదిహేను వేల ఐదు వందలు ఉందా అన్నారు.
హైయెస్ట్ ఎంత?
పదిహేను వేల ఐదు వందలు ఉందా అన్నారు.
పదిహేను వేల ఐదు వందలు. ఇప్పుడు మీరు త్రీ ఫోర్ వన్కి అయితే
పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు కానీ పన్నెండు వేల ఐదు వందలు అంతే. హై రేట్ పదివేలు పదివేలు.
ఇప్పుడు మీ ఎంత కొన్నారు అది? పదివేలు. సరే డన్. ఒకసారి మీరు చూసినట్లయితే త్రీ ఫోర్ వన్ క్వాలిటీ పదివేలకు తీసుకోవడం జరిగింది. సో ఏసీ క్వాలిటీ పదివేలకు తీసుకోవడం జరిగింది. తేజ పదిహేను వేల రూపాయలు. వన్ రాట్ తొమ్మిది వేలు.
వన్ వన్ రాడ్ తొమ్మిది వేలు.
తొమ్మిది వేలు. హైయెస్ట్ ఎంత పోతుంది అన్నది?
హైయెస్ట్ వన్ రాడ్ నేను చూసిన మంచి డిలక్స్, సూపర్ డిలక్స్ పదమూడు వేల ఐదు వందలు పోయిందన్న.
పదమూడు వేల ఐదు వందలు.
ఐదు వందలు.
దానికి మించి లేదు.
త్రీ ఫోర్ వన్ కూడా మంచి డిలక్స్ పన్నెండు వేల ఐదు వందలు చూసిన.
పన్నెండు వేల ఐదు వందలు. ఇప్పుడు చూసారా మార్కెట్లో మీరు?
చూసిన.
కొత్త చూసినా?
కొత్త ఇవి ఏసీ క్వాలిటీ కదా అన్న, ఇక్కడ ఏసీ క్వాలిటీ ఉంటుంది.
ఏసీ క్వాలిటీ.
కొత్త ఏసీ మన కొత్త కాయలంటే అటు ఉంటాయి.
సో చూపిస్తానన్న, కలుస్తాను మళ్ళీ.
ఓకే అన్న, ఓకే అన్న, thank you అన్న.
okay అన్న నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
నమస్తే. కేశవరావు, బి కేశవరావు, భూంపల్లి, మాదేపూర్ మండల్, అమ్మడిపల్లి గ్రామం.
మీరు తీసుకొచ్చిన సరుకు ఏముందన్న ఈరోజు?
ఇండికా.
ఇండికా. ఎంత అడిగినా అది?
పన్నెండు వేల ఐదు వందలు అడిగారు.
ఇండికా మిర్చి అంటే క్వాలిటీ బాగానే ఉంది కదా ఈ సంవత్సరం. ఏసీ క్వాలిటీనా ఇది?
AC quality.
Indica quality పన్నెండు వేల ఐదు వందలు అడిగారు. సో రైతన్న మీరు ఇచ్చారా మరే?
ఇయ్యలేదు, ఇయ్యలేదు ఇంకా.
ఇయ్యలేదు. సో ఎంతవరకు అయితే ఇచ్చే ఛాన్స్ ఉంది మీకు గిట్టుబాటు అయ్యే అవకాశం?
ఓ ఇంకొక ఐదు వందలు కలపమంటే ఆయన కలపను అన్నాడు, అంతే. ఫైవ్ హండ్రెడ్.
ఇప్పుడు లావులు అంతా అంతే పోతుందా? పన్నెండు వేలు పదకొండు వేలు పోతుందా?
పద్నాలుగు వేలు కూడా వేయింది ఒక్కటి ఇప్పుడు నేను.
ఇండికానా?
ఏంటి
ఇండికా అంటే ఇండికా ఏ కంపెనీ అండి?
ఏది ఇదా? ఈ సింజెంటా కంపెనీ.
Syngenta company. Indica ఇప్పుడు పన్నెండు వేల ఐదు వందలు. మీ ఎన్ని బస్తాలు అన్న మొత్తం ఇవి?
యాభై ఐదు.
యాభై ఐదు బస్తాలు పన్నెండు వేల ఐదు వందలు అడిగారు. ఈ సంవత్సరం ఏసీ క్వాలిటీ ఇవి.
ఈ సంవత్సరం కాదు, అంతకుముందు సంవత్సరం జరిగిపోయిన కా ఏసీ.
అంతకుముందు ఓకే ఓకే రెండు వేల ఇరవై మూడు సంవత్సరం కాయలు ఇవి. అంత ఇవి డిలక్స్ ఎంత పోతున్నాయన్న మంచి ఇండికాలో?
ఇంకా నేను ఇంక అంతా తిరగలేదు.
నువ్వు చూసింది అది చూసింది ఎంత ఎంత పోయింది అది?
అది పద్నాలుగు వేల ఐదు వందలు పోయింది. మా ఊరిదే, ఆ తోటభద్ర ఆడితిలో.
తోటభద్ర ఇచ్చారా వాళ్ళు?
ఇయ్యొచ్చు, నేను ఇంకా అక్కడికి పోయిన హైయెస్ట్ బిట్ అదేనట.
Is beat అదే. సో చూడొచ్చండి, ఇండికా ఇది, ఇండికా క్వాలిటీ మొత్తం కూడా యాభై ఐదు బస్తాలు పదమూడు వేల పద్నాలుగు పన్నెండు వేల ఐదు వందలు అయితే ఇది అడిగారు, రైతన్న ఇవ్వలేదు.
పన్నెండు పదమూడు
పద్నాలుగు వేల ఐదు వందలు అయితే అది ఇంకొక లాట్ అయితే ఇవ్వడం జరిగింది.
పద్నాలుగు వేలే, పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు పద్నాలుగు వేలకి ఇవ్వడం జరిగింది. సో అది కొత్త మిర్చి కూడా ఉంది, చూద్దాం. ఏసీ క్వాలిటీ తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. క్వాలిటీ బట్టి కాయ బాగున్నట్లయితే పదమూడు వేలు దాటుతున్నాయి, రైతన్నలు గమనించాలి. సో ఏసీ సరుకు చూడొచ్చు మీరు. తాత నమస్తే, ఈ కొత్త మిర్చి ఇవి ఇప్పుడు ఎంత పోయినాయి అవి?
కొత్త మిర్చి పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు పోయినాయి. సో కొత్త మిర్చి ఎన్ని బస్తాలు అయినాయి ఇవి?
నాలుగు బత్తాలు.
నాలుగు బస్తాలు పద్నాలుగు వేలు చొప్పున ఒక ఇంటకి ఇవి. అన్న మీది ఏ ఊరన్నా?
మల్కాపూర్.
మల్కాపూర్. కొత్త బస్తా ఈ కొత్త మిర్చి నా తేజ ఎంత పోతుందన్న ఇది?
పద్నాలుగు.
పద్నాలుగు వేలు. హైయెస్ట్ ఎంత పోయింది ఈరోజు?
పదిహేను వేల ఏడు వందలు.
పదిహేను వేల ఏడు వందలు కొత్తవి పోయినాయా? జెండాపాట పెట్టినా మామూలుగా చేసారా?
జెండాపాడు
జెండాపాట అయిందా? ఎక్కడైంది అది?
వచ్చింది.
ఏదో జెండాపాట పెట్టారా? ఇదంతా కొత్త మిర్చి ఇవి. సో చూడొచ్చు చూడు, ఈ ఎంత పోయిందన్న మీ వాటికి?
అవును, పద్నాలుగు వేలు ఉంది.
పద్నాలుగు వేలు కొనుగోలు చేశారు. హైయెస్ట్ ఎంత పోయిందన్న?
పది పదిహేను వేల ఏడు వందలు.
పదిహేను వేల ఏడు వందలు. తేజ త్రీ ఫోర్ వన్ తెచ్చారా లావులు?
తేజ మేము చేయలే ఇక్కడ.
తాళ్ళు ఎంత పోతుందన్న?
తాలు ఆరు నుండి ఐదు ఆరు
ఐదు ఆరు వేలు తాళ్ళు పోతుంది.
తాలు.
సో ఇంక పంటలు బాగున్నాయి అన్నట్టు తోటలు.
పంటలు అంటే మామూలుగా ఉంది.
Okay okay. So కొత్త మిర్చి పదిహేను వేల ఏడు వందలు అయితే జెండాపాడ చేయడం జరిగింది. కొనుగోలు మాత్రం పద్నాలుగు వేల నుంచి అది ఉంది. ఎంత పోతుందన్న? కొత్త పాత ఇవి ఎంత పోయిందన్న ఇది?
కొత్తది పదిహేడు పదిహేను వేల ఏడు వందలు.
మీది ఏ ఊరు మీది?
మా జనగం దగ్గర కొత్తపల్లి.
కొత్తపల్లి. ఎన్ని బస్తాలు తీసుకొచ్చారా మీరు?
ఇరవై ఐదు బస్తాలు.
ఇరవై ఐదు బస్తాలు. తేజనా మొత్తం? ఎంత అయిందన్న హైయెస్ట్ ఇప్పుడు జెండాపాట ఎంత అయింది?
ప పదిహేను వేల ఏడు వందలే.
పదిహేను వేల ఏడు వందలు అయింది. ఎంత పోయింది మీ వాటికి?
వీటికి అంతే, అదే జెండపాట ఇది.
జెండాపాట ఇదేనా ఇది? సో జెండాపాట పోయిన మిర్చి ఇంకా వస్తాయన్నా? ఇంకో క్రాప్ వస్తాయి. ఇప్పుడు ఎట్లా పోతున్నాయి అన్న? త్రీ ఫోర్ వన్ వచ్చాయి ఈరోజు? Three four one.
Three four one ఇక్కడ రాలే మరి, అక్కడ ఎక్కడ అయింది అక్కడ.
ఇప్పుడు తేజ ఎట్లా కొనుగోలు అవుతున్నాయి మొత్తం మార్కెట్లో ఈరోజు కొత్తవి?
కొత్త ఇదే అన్న
పన్నెండు నుంచి స్టార్ట్ ఉందా? పద్నాలుగు
పదిహేను వేలు నుంచి స్టార్టింగు, పదిహేను ఏడు వందల కానీ స్టార్టింగు. గుర్తుంటే ఐదు వేలన్నర కూడా పోయినాయి.
అదే తాళ ఎట్లా పోతుందన్న వాటికి?
అదే తాలు అవో అన్న ఐదు వేలన్నరే.
ఐదు వేలన్నర పోయిందన్న. సో మొత్తానికి ఈసారి రేటు సరిగా లేదు,
రేట్ లేదు, అనుకూలంగా పంట లేదు, మొత్తం మచ్చలు,
పంటలు లేవు, మచ్చలు మచ్చలు బాగున్నాయి ఈసారి.
మొత్తం మచ్చలు అవో.
మచ్చకాయలు ఎంత పోతుందన్న అవి?
అది ఆవో ఇది ఎనిమిది వేలు చిల్లర పడ్డది.
ఈ మచ్చకాయలు ఎనిమిది వేలు ఏడున్నర మచ్చకాయలు పోతున్నాయి.
ఆ. ఆ, మచ్చలు అగో అగో అది ఎనిమిది వేలు.
ఏది అంత మచ్చలే ఉన్నాయి కదా మొత్తం కూడా.
ఇది ఇది లాట్ మొత్తం మొత్తం వచ్చలే.
బా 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 తొమ్మిది వేల ఇది తొమ్మిది వేలు
అది తొమ్మిది వేలు.
ఇది ఎనిమిది వేలు.
ఎనిమిది వేలు మచ్చకాయలు ఎనిమిది ఏడు ఎనిమిది తొమ్మిది.
ఇది ఎనిమిది ఏడు ఏడు నుంచి తొమ్మిది,
ఐదున్నర.
గా మధ్యలో ఉన్నాయి ఇక.
ఏడు ఎనిమిది తొమ్మిది వేలు లాస్ట్ మచ్చకాయ.
మచ్చకాయ ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు
ఇప్పుడు మంచి కాయ అయితే పదివేల నుంచి పదకొండు పన్నెండు పదిహేను పదిహేను నర వరకు నడుస్తుంది, మంచిగా నడుస్తుంది.
పదిహేను దాకా మచ్చకాయలు వస్తుంది.
మచ్చికాయలు లేవు ఏడు మొత్తం మచ్చకాయలే.
మచ్చకాయలు మొత్తం. సో మీరు చూసినట్లే
ఆసామి కొమటలకు మొక్కాలే, ఆసామి కొమటలకు మొక్కాలి. ఈసారి మళ్ళీ మీద ప్రభుత్వం మొక్కాలి.
ఇవి రైతులు ఆగం చేసుడే. ఇప్పుడు ఆసామి కూడా గిట్టుబాటు ధర లేదు. రైతులు మొత్తం ఆగం కావాల్సిందే. కూలీల పైసలు మొత్తం మీద పడతాయి. ఈ కూలీల మందం వస్తాయో రావు, వస్తాయో రావు, ఇవి అంతా ఆగం ఉన్నది.
ఆ రేవంత్ రెడ్డి లంజలు ఓటేయాలి మరి.
ఆగుంది.
ఇది ఎట్లే పెట్టారా ఆ రేవంత్ రెడ్డి?
ఎట్లా కావాలనో ఏమో మరి.
మొత్తానికైతే రైతులకు లాస్ అన్న ఇప్పుడు.
లాస్, చాలా లాస్.
ఎకరానికి ఎంత కావచ్చు అన్న పెట్టుబడి మీకు?
ఎకరానికి రెండు పైన అయింది, రెండు లక్షలు రెండున్నర అయింది.
కౌలుతో సహా అన్ని కలిపి
అంత కౌలు కౌలు మందులకే మందులకే రెండున్నర అయింది ఎకరానికి.
మందులకే.
నా మూడు ఎకరాలు పెట్టిన నాకు ఆరు ఏడు లక్షలు అయింది. ఇంకో ఈ బస్తాలు నలభై ఒక్క బస్తాలు.
ఈ బస్తాలు నలభై ఒక్క బస్తాలు. సో చూసినట్లయితే తాలుకాయలు ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు అయితే లోపు కొనుగోలు అవుతున్నాయి. మచ్చలు తాಳುన్న వాటికి తాళైతే ఐదు నుంచి ఏడు వేలు
ఐదు వేల నుంచి తొమ్మిది వేల దాకా.
తొమ్మిది వేలు దాకా నడుస్తుంది. మచ్చలు తాలు కింద పోతాయి. మంచి క్వాలిటీ అయితే పదివేల నుంచి పదిహేను వేల ఏడు వందల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. అన్న ఇప్పుడు త్రీ ఫోర్ వన్ క్వాలిటీ ఎంత పోయిందన్న ఇది?
ఫోర్ వన్ ఇది నాలుగు వేలు.
నాలుగు వేలు. తాలు కింద పోయినాయా మచ్చ కింద పోయినాయి?
ఇగో ఇది తాలకాయ తాలకాయ త్రీ ఫోర్ వన్
నాలుగు కింద
ఎంత పోయింది ఇది?
మూడు వేలు.
త్రీ ఫోర్ వన్ తాలు వచ్చేసి మూడు వేల రూపాయలు. కొద్దిగా మచ్చ ఉంది కాబట్టి నాలుగు వేల రూపాయలు అంతేనా? మంచి కాయలు ఎంత పోతుంది అన్న?
మంచి కాయలు పదిహేను వేల ఏడు వందలు రాజు
ఇక మంచిది తెలియదు. అవి తేజనే,
అది తేజ తేజ.
తేజ.
ఇవి తెలియదు.
ఇది తెలియదు,
ఓకే ఓకే అన్న,
మంచి రాలే.
మంచి రాలేదు.
రాలే. సో ఇవి చూడొచ్చు కొత్త మిర్చి బస్తాలు ఇవన్నీ కూడా.
పత్తి మీద రేట్ లేదని చెప్పు గవర్నమెంట్కు.
సో ఈరోజు చూసినట్లయితే పద్దెనిమిదవ తారీఖు రోజు మార్కెట్ ధరలు తేజాలు ఏసీ క్వాలిటీ పదహారు వేల రూపాయలు, కొత్తది పదిహేను వేల ఎనిమిది వందల రూపాయలు అయితే నోటీస్ బోర్డు మీద ఉంది. వండర్ హాట్ పద్నాలుగు వేల రూపాయలు, యూఎస్ త్రీ ఫోర్ వన్ అయితే పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు హైయెస్ట్ ఈరోజు బెస్ట్ డీలక్స్ క్వాలిటీ ఉన్న వాటికి. సో మొత్తం హైయెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి కొనుగోలు చేయడం జరిగింది. ఇది ఈరోజు మార్కెట్ వీడియో. అరవై ఏడు యాభై ఎంత లాటి ఎన్ని లాటి ఎంత పోయింది ఈరోజు హైయెస్ట్ ఎంత పోయింది?
Seven thirty seven thirty
ఏడు ముప్పై ఏడు ఏడు వేల ముప్పై రూపాయలు పోయిందా? జెండా పాట పోయింది పత్తి అక్కడ పోయింది.
అక్కడ నాలుగో నెంబర్
అక్కడ నాలుగు
ఇప్పుడు మీ వాటికి అయితే అరవై ఏడు వందల
యాభై.
యాభై
యాభై రూపాయలు. ఎట్లా పోతుందన్న పత్తి? ఎట్లా కొంటున్నా కొనుగోలు? ఎట్లుంది? కింద నుంచి ఎలా ఉంది? ఐదు వేల నుంచి పైన ఉందా, కింద ఉందా?
మేమైతే అక్కడ పోలేదు. పోయినా ఎట్లా మీరు?
అక్కడ పోయింది, అది ఒకటే వాడారు.
ఒకటే లేకపోతే
ఒకటే లాట ఏడు వేల ముప్పై రూపాయలు అయితే జెండా పాట అయింది.
జెండా పాట.
మిగతాయి
మిగతా
మిగతా ఇక డౌన్.
డౌన్.
డౌన్ ఇక. అది పత్తి తీరు ఉంటుంది నెక్స్ట్ ఇక.
పత్తి తీరు.
పత్తి తీరు
పత్తి తీరు అది నెక్స్ట్ అంతా పత్తి తీరు ఉంటుంది.
ఏడు వేల ముప్పై ఐదు జెండా పాట అయింది.
నెక్స్ట్ పత్తి తీరు రేట్ ఎత్తారు.
రేట్ వేస్తారు.
తీరు రేటు.
ఓకే అండి. ఎక్కడ మీది?
లింగ్ జనగాం
జనగాం కొత్తపల్లి.
జనగాం.
జనగాం మళ్ళా మండలం.
సో కొత్త పత్తి ఏడు వేల ముప్పై రూపాయలు జెండా పాట అయింది. కొనుగోలు ఆరు వేల ఏడు వందల నుంచి క్వాలిటీ బట్టి రేటు మొత్తానికి. సో అంత సరికేం రాలేదు, మక్కలు అవి అంత పెద్దగేం రాలేదు. కొన్ని అపరాలు అయితే రావడం జరిగింది మార్కెట్లో. పల్లికాయ, సూక పల్లికాయ అవి నాలుగు వేలు ఐదు వేలు. దాంతోపాటు పచ్చి పల్లికాయ నాలుగు వేలు ఐదు వేలు నడుస్తుంది మార్కెట్లో. సో ఇదండి ఈరోజు సమాచారం.